Hi, good morning. నేను ఇప్పుడు బీరకాయ శనగపప్పు చేస్తున్నా. జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గాయి. తర్వాత ఉడికించిన శనగపప్పు వేసుకున్నాను. ఇవి రెండు నిమిషాలు ఆయిల్ ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోవడమే. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, పసుపు, కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం క్వాంటిటీ మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మగ్గనివ్వాలి కొంచెంసేపు. ఉడికిపోయాయి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, మీకు నచ్చిన ప్రాసెస్ చేసుకొని వండుకొని తినండి. కానీ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టం శనగపప్పు బీరకాయ curry. Curry అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ. నిన్ను చూస్తుంటే నా నోరే ఊరిపోతుంది.